చక్కెర శాతం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తింటే రక్తంలో చక్కెర పెరిగి షుగర్ వ్యాధి వస్తుందని చాలామంది షుగర్ తినడం తగ్గించేశారు. ప్రత్యామ్నాయంగా షుగర్ ఫ్రీ ఐస్ క్రీంలు, కీటో స్నాక్స్ వంటివి తింటున్నారు. ఇవి తీపిగా ఉన్నా వీటిలో చక్కెర ఉండదు. ఎరిథ్రిటాల్ అనే స్వీటనర్ను వీటిలో ఉపయోగిస్తారు. ఇది చక్కెర కంటే 80% తీయగా ఉంటుంది. పైగా రక్తంలో చక్కెర శాతాన్ని పెంచదు. దీంతో ఇది ఎంతో మేలు చేస్తుందని అంతా భావిస్తారు. అయితే ఈ ఎరిథ్రిటాల్ ఎంత డేంజరో తాజాగా ఓ అధ్యయనం బయటపట్టింది. చక్కెర శాతాన్ని తగ్గించుకునేందుకు షుగర్ ఫ్రీ ఆహార పదార్థాలను తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, లేబుల్ను చూడాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎరిథ్రిటాల్ లేదా షుగర్ ఆల్కహాల్ ఉంటే వాటిని మానేయడమే మంచిదట. సహజ స్వీటనర్లకు ప్రాధాన్యం ఇవ్వమని సూచిస్తున్నారు. గతంలో ఎరిథ్రిటాల్ను చక్కెర లేకుండా తీపి వంటకాలను ఆస్వాదించడానికి సురక్షితమైన మార్గంగా భావించేవారు. కానీ కొత్త పరిశోధన ప్రకారం ఇది మెదడు రక్తనాళాలను ప్రభావితం చేసి స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా సహజ తీపి పదార్థాలు ఉపయోగించడం ఉత్తమం. కొలరాడో బౌల్డర్ యూనివర్సిటీలో డాక్టర్ క్రిస్టోఫర్ డిసౌజా నేతృత్వంలో జరిగిన అధ్యయనంలో మెదడు రక్త కణాలలో హానికరమైన మార్పులను గమనించారు. రక్త నాళాలను వెడల్పు చేయడానికి సహాయపడే నైట్రిక్ ఆక్సైడ్ను ఎరిథ్రిటాల్ తగ్గిస్తున్నట్లు గుర్తించారు. ముఖ్యంగా క్రమం తప్పకుండా వాడటం వల్ల ఇది రక్తనాళాలు, మెదడు ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని డాక్టర్ క్రిస్టోఫర్ హెచ్చరించారు. మితంగా తీసుకోవడం లేదా స్టీవియా, తేనె వంటి సహజ పదార్థాలను ఎంచుకోవాలని సూచిస్తున్నారు.